Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు మటన్ పాయా కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. వర్షాకాలం వచ్చేసింది. జలుబు దగ్గులకు దూరంగా ఉండాలంటే ఈ పాయా కర్రీ తినాల్సిందే. ఇది బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచటమే కాకుండా ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దామా? నేను నాలుగు మేకకాళ్ళు తీసుకున్నానండి. మనం తెచ్చుకునేటప్పుడు ఇలా లేతగా ఉన్నాయి, నల్లగా కాల్చకుండా ఉన్నాయి చూసి తెచ్చుకోండి. నల్లగా కాల్చినట్లయితే కూర చేదుగా అనిపిస్తుంది. ఇలా కాల్చినవైతే కూర చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని మూడు నాలుగు సార్లు కడగండి. తర్వాత వాటిలో one spoon salt, one spoon పసుపు వేసి మరోసారి కడగండి. ఇలా కడగడం వల్ల నీచు వాసనతో పాటు డస్ట్ కూడా పోతుంది. మేకకాళ్ళు కడిగేటప్పుడు ఎప్పుడైనా వాటర్ తెల్లగా వచ్చే వరకు కడుక్కోండి. ఇలా కడిగిన వాటిని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో నాలుగు గిన్నెలు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసిన ముక్కలు వేసి ఒకసారి బాగా కలపండి. దానిలో నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి మరోసారి కలిపి రెండు లవంగాలు, రెండు చెక్క, రెండు యాలకుల చొప్పున నూనెలో వేయండి. ఇవి ఆయిల్లో వేగి కూరకు మసాలా ఫ్లేవర్ రావడం కోసం వేస్తున్నానండి. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ జాజికాయ పొడి కూడా వేయండి. ఈ పొడి వేయడం వల్ల కూరకు రుచితో పాటు పాయా ముక్కలు త్వరగా ఉడుకుతాయండి. ఇవన్నీ కలుపుతూ దీనిలో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మేకకాళ్ళ ముక్కలను వేసి అంతా కలిసేటట్టు కలపండి. ఇలా కలిపిన తర్వాత దీనిలో వన్ స్పూన్ పసుపు, two spoons salt, two and half spoons కారం వేసి ముక్కలకు అంతా పట్టేటట్టు కలపండి. ఇలా కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించండి. ఇలా నూనెలో ఉడికించడం వల్ల మసాలా ఫ్లేవర్తో పాటు ముక్కలకు ఉప్పు కారం బాగా పడుతుందండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసి పదిహేను నుంచి ఇరవై విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఎక్కువ విజిల్స్ వేయించడం వల్ల బోన్స్ బాగా ఉడికి సూప్ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాక మనం బోన్స్తో సహా నమిలేంత మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు చిన్న నిమ్మకాయంత చింతపండుని తీసుకుని కడిగి నీళ్లు పోసి పులుసు తీసి పక్కన పెట్టుకోండి.
స్టీల్ కుక్కర్ త్వరగా వేడెక్కి విజిల్స్ తొందరగా వస్తాయి కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిఫ్టీన్ విజిల్స్ వేయించానండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత దానిలో వేయించి పొడి చేసిన వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలుపుకోండి. ఇలా కొత్త కొత్తమని ఉడుకుతున్నప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసి ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు మూత తీసి దానిలో వన్ స్పూన్ మటన్ మసాలా వేయండి. మీ దగ్గర లేనట్లయితే గరం మసాలా వేసుకోండి. దీనిలో కొంచెం కొత్తిమీర చల్లి దించేయండి. వేడి వేడి మటన్ పాయ రెడీ అయిందండి. ఇది రైసు, చపాతీ, పూరి, దోశ దేనిలోకైనా బాగుంటుంది. పాయాలో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిది. రైనీ సీజన్లో జలుబు దగ్గు వచ్చినప్పుడు కూడా పాయా తినడం వల్ల త్వరగా తగ్గిపోతాయండి. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి.